హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజైతే నేను కొత్త ఆవకాయ పెట్టేస్తానండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, ఎంతెంత కొలతలతో చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరి ఊరిని ఆవకాయతో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదండి. చాలామంది ఆవకాయలు ముందే పెట్టేసుకుని ఉంటారు ఈ పాటికి. ఇప్పుడైతే పక్కా కొలతలతోటి ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయాలో మన ఆంధ్ర స్టైల్ ఆవకాయ చూపించబోతున్నాను. మీరు కూడా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా మామిడికాయతోటి avakaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ పచ్చి మామిడికాయలు అయితే రసాలు అంటారట వీటిని. నేనైతే ఒక 15 కాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి మార్కెట్లోనే తుడిచేసి ఇచ్చేస్తే వాళ్ళే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా రెడీ చేసుకుని మనం ఇంటికి తెచ్చుకుని మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మార్కెట్లో అయితే మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తూ ఉంటారు. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాయల్ని మనం ఇంటికి తెచ్చుకుని ఈ ముక్కలన్నింటినీ కూడా ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకుని ఈ ముక్కలన్నీ శుభ్రం చేసుకోవాలి. పైన పొర అంతా తీసేసి ఒకసారి క్లాత్తో తుడిచేసుకుని తడి లేకుండా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ 15 కాయలకి 4 కేజీల సుమారుగా 4 కేజీల ముక్కలు అయితే అయ్యాయండి. అంటే ఒక కుంచుడు అంటారు పాత పద్ధతిలో. దాని ప్రకారం మనకి కొలతలు చూపిస్తాను. ఇప్పుడు కారం, ఆవపిండి, ఉప్పు, నూనె ఎంతెంత వేయాలో చూపిస్తాను. ఆవకాయ ఎప్పుడు పెట్టని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటుంది చూడండి నేను చూపించే విధానం. కారం 1 కేజీ కారం, కేజీ ఆవపిండి, కేజీ ఉప్పు కలుపుతున్నాను. అదే ఈ తవ్వతో కొలతలు అయితే 3 తవ్వలు వస్తాయన్నమాట. 3 తవ్వల కారం, అలాగే 3 తవ్వల ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, 3 తవ్వలు కాకుండా ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఊరేక టేస్టు. ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేయకూడదు. ఈ తవ్వతోటి ఒక నాలుగో వంతు వేసుకోవాలంటే కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఈ 3 తవ్వలు వేసిన తర్వాత చూడండి చూపిస్తాను. ఇప్పుడు నేను వేసాను చూడండి, అలా కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆవపిండి ఎక్స్ట్రా వేయడం వల్ల ఆవకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, ఊరిన తర్వాత బాగుంటుంది. అలాగే ఇప్పుడు 1 కేజీ మన ఉప్పు కూడా వేసుకోవాలి. పౌడర్ చేసుకుని ఉంచుకుంటాం కదా, ఉప్పు వేసుకోవాలి. నేనైతే అన్నీ రెడీమేడ్ తీసుకున్నానండి. కారం అయితే ఇంట్లో ఆడిచ్చాము. ఆవపిండి ఉప్పు కూడా బయట నుంచే తీసుకొచ్చి వేస్తున్నాను. కాకపోతే ఒకసారి ఎండలో పెట్టుకుని ఉప్పు అయితే ఎండలో పెట్టి వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఉప్పు అయితే రెండు తవలు వస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. 15 కాయల ముక్కలకి ఒక 100 గ్రాముల వరకు మెంతులు వేసుకోవాలి. ఒక అర కేజీ వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇలా తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా ముందు మిక్స్గా మొత్తం కలిపేసిన మిక్స్డ్ కారం ఉంది కదా, అది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఒకేసారి కలపలేము కదా, ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, మెంతులు కూడా వేయాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. కొద్దిగా మెంతులు అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని దీంట్లోకి పైన నూనె వేసుకోవాలి. పప్పు నూనె కానీ పల్లీల నూనె కానీ వేసుకోవాలి. ఆ రెండైతేనే ఈ పచ్చళ్ళకి మంచి టేస్ట్ వస్తాయి. నేనైతే పల్లీ నూనె వేస్తున్నాను. ఇలా ఒకసారి అంతా కలుపుకుని నూనె అంతా కలిసిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారండి. కొంతమంది అయితే ముక్కలు నూనెలో వేసి అందులో వేస్తూ ఉంటారు. మేమైతే ఇలాగే చేస్తూ ఉంటాము. మా చిన్నతనం నుంచి మా ఇంట్లో ఇలాగే చేసేవారు. మా చిన్నప్పుడైతే మేము చుట్టూరా కూర్చుని అమ్మ నాన్న కలుపుతుంటే మెంతులు, వెల్లుల్లిపాయలు అన్నీ ఒక్కొక్కళ్ళు వేసేవాళ్ళం అనమాట. ముక్కలు, నూనె మంచి సరదాగా ఉండేదండి ఆ చిన్నతనంలో. ఆవకాయ కలపడం అంటే పెద్ద పండగలా ఉండేది. మీలో కూడా చాలామందికి అలాగే అయ్యి ఉంటుంది కదా. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జాడీలో తీసుకుని, జాడీ కానీ డబ్బా, ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకుని అందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ ఒక జాడీలో వేసుకోవాలన్నమాట. ఎక్కడైనా సరే ఆవకాయ పెట్టడం అంటే ఇప్పుడు మన వాళ్ళందరికీ కూడా చాలా పండగలా ఉంటుందన్నమాట అండి. ఇది ఒక పని అనిపించదు. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పచ్చడి అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇలా వేసవకాలంలో ఒకసారి పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగునా కూడా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇలా అంతా ఒక జాడీలో వేసేసుకోవాలి.
ఇలా కరెక్ట్ కొలతలతో చేసుకుంటే ఎవరిని అడగక్కర్లేదండి. చక్కగా మనకే ఒకసారి చేసి పెట్టామంటే ప్రతి సంవత్సరం కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఒక కొంచెడు ముక్కలకి 1 కేజీ కారం, కేజీ ఆవపిండి, కేజీ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక 2 కేజీల పైన అయితే ఆయిల్ పడుతుంది. నార్త్ ఇండియాలో అయితే ఈ పచ్చడి చూస్తే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇది ఆవకాయ వాళ్ళకి ఇలా పెట్టుకోరు, వాళ్ళు వేరే స్టైల్లో పెట్టుకుంటారు. కానీ మన పచ్చడి చూసారంటే ఇందులో కలర్ వేశారా అని అడుగుతారు. ఎందుకంటే ఇంత రంగు అలాగే రుచి ఉన్న కారం అటు సైడ్ ఎక్కువ దొరకదండి, మన ఆంధ్రాలోనే ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే 3 మ్యాంగోస్ వచ్చేసింది కాబట్టి అందరూ కూడా అదే వాడుతున్నారు. ఇలా మొత్తం అంతా ఇందులో వేసేసి మిగిలిన పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంచుమించుగా ఒక 2 కేజీల కారం వరకు, సారీ 2 కేజీల ఆయిల్ వేసాను. మిగిలింది తర్వాత 3 రోజుల తర్వాత చూసి వేస్తానన్నమాట. ఇలా వేసేసి మూత పెట్టేసి పైన చిన్న క్లాత్ ఒకటి కట్టేసుకోవాలి. గుడ్డ ఇలా కట్టడం వల్ల అందులోకి మనకి చలిగాలి అది వెళ్లకుండా పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసేసాను కదా, 3 రోజుల తర్వాత దీన్ని చూపిస్తాను. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఈ క్లాత్ తీసేసి చూడాలి, బాగా ఊరిపోయి ఉంటుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే కొద్దిగా కారం ముక్కలు అన్నీ ఒకసారి ఎక్కువగా తక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకని ఒకసారి గరిటెతోటి మొత్తం అంతా బాగా కలిపేసుకుని పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంతేనండి, ఊరి ఊరన ఆవకాయ మంచి టేస్టీ టేస్టీ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా. తప్పకుండా మీరు కూడా కొత్తగా చేసేవాళ్ళు ఇలా చూసి ట్రై చేసి నేర్చుకుని చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు. Thank you for watching.